శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
జై జై వాసవి.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నిన్న మనం రామాయణంలో ఆ దశరథ మహారాజు వాళ్ళ కొడుకుకి కాలి గోళ్ళు తీసే వేడుక చేశారు. తర్వాత గోదానం చేశారు. ఆ గోవుల్ని ఎలా దానం చేశారు? కొంపలకి బంగారు తొడుగులు తొడిగి ఒక్కొక్క ఆవుకు పాలు చేయడానికి ఒక్కొక్క కంచు పాత్ర చొప్పున నాలుగు లక్షల ఆవులు, నాలుగు లక్షల కంచు పాత్రలు, కొంత ధనం దానం చేపించారు. దానం చేపించిన దశరథ మహారాజు గారికి చాలా సంతోషంగా ఉంది. నలుగురు కొడుకుల్ని పక్కన పెట్టుకుని ఆయన మధ్యలో కూర్చుంటే నక్షత్రాల మధ్యలో చంద్రుడు ఎలా వెలిగిపోతాడో అలా వెలిగిపోతున్నాడు. దేవతల మధ్యలో దేవేంద్రుడు ఎలా వెలిగిపోతున్నాడో అలా వెలిగిపోతున్నాడు. ఆయన సంతోషంతో ఎంతో కాలానికి యజ్ఞం చేసి యాగాలు చేసి కన్న పిల్లలు కదా, అరవై సంవత్సరాలు అరవై వేల సంవత్సరాల వయసులో పుట్టిన పిల్లలు కదా, ఆయనకి ఎంతో సంతోషంగా ఉంది ఆయనకి. ఇదే జరిగిన తర్వాత అప్పుడే కైకేయి వాళ్ళ వాళ్ళ తోబుట్టు ఆయన వచ్చాడు. ఆయన వచ్చి దశరథ మహారాజు గారికి సాష్టాంగ నమస్కారం చెప్పి ఆయనకి ఆ యోగక్షేమాలు అడిగి వాళ్ళ యొక్క యోగక్షేమాలు కూడా అన్ని చెప్పి అంత బాగుందని చెప్పిన తర్వాత ఆ నాన్నగారు భరతుని చూడాలి తీసుకురమ్మని చెప్పన్నారు. అంటే నేను అయోధ్యకు వచ్చాను, అయోధ్యలో మీరు ఎవరు లేరు, ఇక్కడ పెళ్లి కోసం మిథిలకు వెళ్ళారని చెప్పారు, అందుకని మరి నేను మిథిలకు వచ్చాను అని అంటారు. ఎవరు? ఆ కైకి కైకేయి వాళ్ళ సోదరుడు దశరథ మహారాజుకు బావమరుడు, భరతుడికి మేనమామ, మేనమామ తీసుకురావడానికి వచ్చాడు అనమాట. ఇక్కడికి వచ్చాడు. అది చాలా మంచి పని చేసాము, రాక మంచిదైంది అని చెప్పని బావమరిది చేయవలసిన ఆ మర్యాదలు అన్ని చేసి ఆ రోజంతా బావమరితోటి వీళ్ళ పిల్లలతోటి సంతోషంగా గడుపుతారు రాజుగారు, దశరథ మహారాజు గారు. గడిపిన తర్వాత తెల్లవారి అక్కడ మునులందరూ కలిసి ఆ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురికి కూడా పెళ్లి కొడుకులు చేస్తారు. పెళ్లి కొడుకులు చేసి మంచిగా ఆభరణాలన్నీ తొడిగి ఆ మరి పెళ్లికి ముందు కంకణం కడతారు కదా, ఆ కంకణాలు కూడా కట్టేశారు. కంకణాలు కట్టేసిన తర్వాత తీసుకొచ్చి దశరథ మహారాజుకి అప్పచెప్పారు. ఇదిగో నీ కొడుకులు పెళ్లి కుమారులు అయ్యారయ్యా ఇదిగో అని చెప్పి అన్నింటిలో అప్పచెప్పారు. అప్పచెప్పి వశిష్ఠుల వారు జనక మహారాజు దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి జనకుడితో అన్నారు, అయ్యా మరి వాళ్ళు దశరథుల కూతురు రెడీ అయిపోయారు, కంకణాలు కూడా కట్టేస్తున్నారు, మరి మీ అమ్మాయిని రెడీ చేసావా, ఎంత వచ్చింది మీ కార్యక్రమం ఏంటి అని చెప్పంటే ఆయన అంటారు, అవును మాది కూడా వేదిక కూడా తయారైపోయింది, మా పిల్లలు నలుగురు కూడా చక్కగా తయారయ్యారు. ఎలా ఉన్నారంటే మా పిల్లలు అగ్నిహోత్రుడు ఎలా దగదగా వెలిగిపోతున్నారో అంత కాంతులతో వెలిగిపోతూ ఉన్నారు మా పిల్లలు, మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు అని చెప్పి వశిష్ఠుడు అన్నాడు. మీరు ఆ అయోధ్య నగరాన్ని మీ సొంత నగరంలాగా అనుకోని వాళ్ళ కార్యక్రమాన్ని మీరు ఎలా చేస్తున్నారో ఈ మిథిలా నగరం కూడా మీ సొంతగా అనుకోండి, మీ సొంత ఇల్లు అనుకోండి, మీరే దగ్గరుండి ఆ లోకాభిరాముడి కళ్యాణం చేపించండి, మీరే దగ్గరుండి పౌరహిత్యం చేయండి, మీరే చేయండి, అన్ని బాధ్యతలు మిమ్మల్ని కాదనే వాళ్ళు, మీ మాటకు ఎదురు చెప్పే వాళ్ళు ఎవ్వరు ఉండరు ఇక్కడ. ఈ బాధ్యత అంతా లోకాభిరాముడి కళ్యాణం చేసే బాధ్యత అంతా మీకు అప్పచెప్తున్నాను, ఏమేం కావాలో ఏమేం చేయాలో మొత్తం మీరు చేయండి అని చెప్పి చెప్తారు. వాళ్ళ వాళ్ళ కొడుకు శతానందుడు, శతానందుడిని వశిష్ఠుల వారు అనుమతి తీసుకొని మీరు చేయండి అని చెప్తారు. సర్లే అని చెప్పంటారు. సర్లే అని చెప్పని ఆ వేదిక మీదకి వెళ్ళి ఆ వేదిక మొత్తం పచ్చి పూలతో మొత్తం అలంకారం చేపించి బంగారపు గిన్నెలు, ఆ మట్టి మూకుడులు అన్ని తెప్పించి కుంకుమ పసుపు గంధం అక్షంతలు పూలు తోరాలు దర్పలు అన్ని తెప్పించి అప్పుడు వశిష్ఠులు వారి దగ్గర చేపిస్తున్నారు ఇదంతా అన్ని తెప్పించి అన్ని రెడీ చేసి అగ్నిహోత్రాన్ని వెలిగించారు. అగ్నిహోత్రాన్ని వెలిగించిన తర్వాత అప్పుడు దశరథ మహారాజు కొడుకులు తీసుకొని అక్కడికి వస్తారు వేదిక దగ్గరికి, పిల్లల్ని వాళ్ళ వాళ్ళ బంధుమిత్రులు అందరూ తీసుకొని. ఇటు జనక మహారాజు కూడా వాళ్ళ పిల్లల్ని తీసుకొని వాళ్ళ బంధుమిత్రులు తీసుకుని వాళ్ళు కూడా వస్తారు. వచ్చిన తర్వాత ఆ అగ్నిహోత్రానికి ఎదురుకుంటా ఆ రాముడు రాముడికి ఎదురుకుంటా సీతమ్మ వారు నుంచోబెట్టి, నాయన రామ రామచంద్ర, ఇగో మా అమ్మాయి సీత చాలా మహా ప్రతివ్రత, నేను నీకు అప్పచెప్తున్నాను, ఈ రోజు నుంచి ఈమె నీ భార్య, నీ అడుగు జాడల్లో నడుస్తుంది, నిన్నే అనుసరిస్తూ ఉంటది, ఎక్కడికి నువ్వు ఎక్కడికి వెళ్ళినా నిన్నే అనుసరిస్తూ ఉంటది అని చెప్పని ఆ ఆ రాముడి చేతిలో సీతమ్మ వారి ఎదురు పెట్టి మంత్రజాలాలు అంటే నీళ్లు వదలడం, కన్యాదానం చేయడం, కన్యని దానం చేయడం, నీళ్లు మంత్రజాలాలతో నీళ్లు వదులుతాడు. వదిలిన తర్వాత అప్పుడు దేవతలందరూ కూడా దేవదుందులు మోగిస్తారు, పూల వర్షం కురిపిస్తారు, ఆ అప్సరలు అప్సరసలు నాట్యం చేస్తారు, గంధర్వులు గానం చేస్తారు ఆ సీతారామ కళ్యాణం చూసి. ఇక అలాగే లక్ష్మణుడికి ఆ ఊర్మిళని, ఆ భరతుడికి మాండవిని, శత్రుఘ్నుడికి ఆ శత్రుఘ్నుడికి శృతకీర్తిని ఇచ్చి వివాహం చేస్తారు. నలుగురు తర్వాత వీళ్ళు విశ్వామిత్రులు వీళ్ళందరూ అంటారు కదా, వశిష్ఠులు వాళ్ళు వీళ్ళందరూ అంటారు కదా, మీ నలుగురు భార్య చేతి పట్టుకుని అగ్నిహోత్రం చుట్టూ తిరగండి అని చెప్తారు. వీళ్ళు నలుగురు నలుగురు భార్య చేతులు ఇట్లా పట్టుకోవడం తోటే మళ్ళీ దేవతలు దేవదుందులు మోగించి ఆ పూలవర్షం కురిపించి ఆ గంధర్వులు గంధర్వులు దానం చేసి ఆ నాట్యం చేస్తారు. వీళ్ళు చేసిన తర్వాత ఆ ఆ దుందుబులు మోగుతూ ఉండగానే వీళ్ళు అగ్నిహోత్రం చుట్టూగా నాలుగు జోడాలు నాలుగు దంపతులు కూడా అగ్నిహోత్రం చుట్టూగా మూడు ప్రదర్శనలు చేసి అక్కడ ఉన్న మునులకి ఆ పురోహితులకి అందరికీ కూడా ప్రదర్శనలు చేసి అందరికి సాష్టాంగ నమస్కారాలు చేసి అందరి దగ్గర దీవెనలు తీసుకుంటారు. నలుగురికి కళ్యాణాలు జరిగింది. జరిగిన తర్వాత ఇక దశరథ మహారాజు గారు అంటారు, మేము విడిదికి వెళ్తామండి ఇక అని చెప్పని నలుగురు కోడలని నలుగురు కొడుకుల్ని తీసుకొని విడిదిలోకి వచ్చారు. జై శ్రీమన్నారాయణ.